ఈ డైట్ చేయడం చాలా కష్టం అండి. ఎలా చేస్తానో ఏంటో ఇంకో one week. Hi beautiful friends, good morning. నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నా. ఈరోజు నేను డైట్ స్టార్ట్ చేసి థర్డ్ డే అండి. థర్డ్ డే కూడా సేమ్ అలాగే అండి. బ్రేక్ఫాస్ట్ ముందు రెండు ట్యాబ్లెట్, లంచ్కి ముందు రెండు ట్యాబ్లెట్, డిన్నర్కి ముందు రెండు ట్యాబ్లెట్లు అండి. ఇవి అలాగే యూజ్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ ముందు రెండు వేసుకోవాలండి. ఇవి రెండు ట్యాబ్లెట్లు వేసుకున్న తర్వాత ఈరోజు కూడా సేమ్ అలాగే అండి. రెండు ట్యాబ్లెట్ వేసుకున్న ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత గంజే కదండి, తినేదేం ఉండదండి, గంజే గంజి తాగానండి. అదే అండి గంజి అంటే పెసర్లది జూ సూపు సూప్ అండ్ స్టైల్గా అంటాం బాగుంటుందండి. గంజి అంటే ఏదోలా ఉంది కానీ అది తాగానండి. లంచ్కి ముందు మళ్ళీ టూ ట్యాబ్లెట్స్ వేసుకున్నానండి. ఇవే వేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత కిచిడి కిచిడి అయితే బాగా తింటున్నానండి. ఒక్కసారే కదండి రోజుకి తినేది. అది ఎక్కపోయినా టీవీ చూసుకుని స్లోగా అలా బాగా, అంటే ఎక్కువ టైం వరకు ఆకలి అవ్వకుండా ఉంటే నాకు బాగుంటుంది కదా అని అలా చేస్తున్నానండి. అంటే ఏం లేదండి, ఒక్క మాటలో చెప్పాలంటే పొట్ట నిండిపోతుందండి. అయినా సరే ఇంకా ఇంకోసారి తిన్నా కదా నైట్ ఇంకా లంచ్ చేయడం ఏమి ఉండదు కదండి. అందుకనే ఆకలి అవ్వకుండా నైట్ వరకు ఆకలి అవ్వకుండా ఉండడానికి ఎక్కకపోయినా బాగా ఎక్కించడం అండి, అదొక్కటేనండి. ఇంకా మళ్ళీ సెవెన్ థర్టీ లోపు డిన్నర్ అయిపోవాలన్నారు. సెవెన్కే నేను టూ ట్యాబ్లెట్స్ మళ్ళీ వేసేసుకున్నానండి. డిన్నర్ అంటే ఏం లేదండి, ఇక్కడ కూడా రాగి గంజి అండి. రాగి గంజి అంటే రాగి గంజి కాదండి, రాగి జావ అండి. మజ్జిగ వేసుకుని తినచ్చండి. రాగి జావ పర్వాలేదండి, బాగానే ఉంటుంది. నాకు చిన్నప్పటి నుంచి అలవాటే, అందుకే నాకు బాగానే ఉంటుంది అది. ఎవరికైనా బాగానే ఉంటుంది అనుకోండి. ఈ మార్నింగ్ గంజి అస్సలు తాగలేమండి, అంటే తాగలేము అంతే అండి. ఇలా అండి, ఇలా థర్డ్ డే కూడా అయిపోయిందండి. ఈ రోజుతో ఈ tablet three days tablet use చేస్తానండి. ఇంకా ఫోర్త్ డే, రేపు ఫోర్త్ డే కదండి, ఆ ఫోర్త్ డే నెయ్యి తాగాలంటండి. కాకపోతే ఒకటండి, ఈ డైట్ అయితే చాలా కష్టమండి చెయ్యడం. ఇంకా ఇప్పటికే త్రీ డేస్కే ఇలా అయిపోయాను, ఇంకా ముందు ఇంకో వన్ వీక్ ఎలా ఉంటుందో ఏంటో అని ఆలోచిస్తున్నానండి. ఇంకా నెయ్యి తాగడం అంటే నేను ఇంతకుముందు కీటో డైట్ చేశానండి, అలాగే ఉంటుంది అనుకున్నా, ఏమో చూడాలండి. ఇది మెడికేటెడ్ నెయ్యి కదా, టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలండి. రేపు వచ్చే వీడియోలో అవన్నీ డీటెయిల్స్ అన్నీ మీకు చెప్తానండి. నా వీడియో చూస్తూ ఉండండి, లైక్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. మంచి మంచి వీడియోలు, మీకు యూజ్ అయ్యే వీడియోలు మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకే అండి, బాయ్. ఆగండి ఆగండి, మీకు థర్డ్ డే ఈరోజు నేను వెయిట్ ఎంత ఉన్నాను నేను మీకు చూపించలేదు కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఇదిగోండి seventy one point three five ఉన్నానండి. ఇదండి థర్డ్ డేనా, అంటే ఏం తగ్గలేదండి. Second day seventy one point four zero ఉన్నాను, third day seventy one point zero three five అంటే జీరో ఫైవ్ గ్రామ్స్ తక్కువ అయ్యాను అంతేనండి. పెద్ద ఏం తగ్గినట్టు ఏం కాదండి. ఏమో చూద్దాం ముందు ముందు ఎలా ఎంత తగ్గుతానో ఏంటో. ఓకే అండి, బాయ్.